వెల్కమ్ టు స్పెషల్ అనాలసిస్ నేను రమ్మ మండవ ఈరోజు లో భాగంగా మనం తీసుకుపోతున్న టాపిక్ ఏంటంటే ఈరోజు ఆ మంచికి రూట్ క్లియర్ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి అని కూడా మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది ఎస్పెషల్లీ రాజకీయ చైతన్యం ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకుంటారు ప్రకాశం జిల్లా గురించి ఉమ్మడి ప్రకాశం జిల్లా పేరుకు వెనుకబడిన ఉన్న జిల్లా అన్ని రకాలుగా అని చెప్తున్నప్పటికీ రాజకీయ చైతన్యంలో మాత్రం ప్రకాశం జిల్లా ఎప్పుడు ముందుంటుంది అనేది ఎప్పటి నుంచో ఉన్న టాక్ అలా ఎస్పెషల్లీ కొన్ని కాన్స్టిట్యున్సీస్ ప్రకాశం జిల్లాలో అది కూడా ఒక పరుచూరు కావచ్చు అదేవిధంగా ఒక అర్థంకి కావచ్చు ఇలా వీటితో పాటు ఒక చీరాల ఎప్పుడు కూడా వార్తల్లో ఉంటాయి ఆ కాన్స్టెన్సీకి ఉన్న ఒక రెప్యుటేషన్ కావచ్చు ఆ కాన్స్టియన్సీ నుంచి గతంలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళ వాళ్ళ కావచ్చు అనేక రాజకీయ పరిణామాల వల్ల కావచ్చు ఇలాంటి కాన్స్టెన్సీస్ ఎప్పుడు కూడా ప్రకాశం జిల్లా నుంచి వార్తల్లోనే నిలుస్తూ ఉంటాయి అలాంటి వాటిలో ముందుగా చెప్పుకోవాల్సిన చీరాలే ఆ చీరాల నుంచి ఎమ్మెల్యేగా పనిచేసిన ఆ మంచి కృష్ణమోహన్ గురించి కూడా మనం ఇక్కడ హైలైట్ చేసుకోవాలి ఆ మంచి కృష్ణమోహన్కి రూట్ క్లియర్ చేస్తున్నారా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా మనం ఇక్కడ ఒక టైటిల్ పెడటం జరిగింది ఇక్కడ ఆ మంచికి రూట్ క్లియర్ చేయడం అంటే ఏంటి జగన్మోహన్ రెడ్డి అసలు ఏం చేయబోతా ఉన్నారు అది ఆ మంచి ఈ రోజున జగన్మోహన్ రెడ్డితో లేరు మొన్నటి ఎన్నికల సమయంలో ఆ పార్టీకి రిజైన్ చేసి ముందుగా కాంగ్రెస్కి మద్దతు ఇచ్చారు బట్ ఆ తర్వాత ఇండివిజువల్గా ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి తనకంటూ కూడా ఒక నలభై వేలు ఓట్లు తెచ్చుకున్నారు ఓడిపోయారు అది వేరే విషయం కొండ ఎమ్మెల్యే అయ్యారు బట్ ఈరోజు ఆ మంచి ఏ పార్టీలోనూ కూడా లేరు అనేక పార్టీల నుంచి ఆయనకు ఆహ్వానం ఉందనే ప్రచారం జరుగుతున్నా ఇక్కడ ఆయన ఎక్కడా కూడా ఒక డేరింగ్ స్టెప్ తీసుకునే ప్రయత్నం ఇంకా చేయట్లేదు ఎందుకంటే ఇంకా ఎన్నికలకి చాలా సమయం ఉంది కాబట్టి ఆయన ఏదైతే ఒక అడుగు తీసి అడుగు వేద్దామన్నంత జాగ్రత్తగా ఈరోజు రాజకీయాలను గమనిస్తూ ఉన్నారు అలాంటి సిచ్యువేషన్లో ఈ రోజు ఆ మంచికి జగన్మోహన్ రెడ్డి ఎందుకు రూట్ క్లియర్ చేస్తున్నారు అనేది చాలా మందికి ఒక అర్థం కాని ప్రశ్న అనుకోవచ్చు ఇక్కడ మనం చూసినట్లయితే ఆ మంచి క్రూట్ క్లియర్ చేయటం అంటే ఆ మంచిని మళ్ళీ పార్టీలోకి తీసుకొని ఆయనకి ఇష్టమైన చీరాల టికెట్ ఇచ్చేందుకే జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తూ ఉన్నారు అనేది మనకున్న సమాచారం ఇక్కడ మనం చెప్పుకోవాలంటే ఇందాక ఆల్రెడీ మనం చాలాసార్లు చెప్పుకున్నట్టు ఆ మంచి ఏదైతే రోసై శిష్యుడుగా ఆయనకి ఏపీ రాజకీయాల్లో పేరుంది రోసై శిష్యుడు స్థాయిలోనే ఆయన కాంగ్రెస్లోకి ఎంట్రీ ఇచ్చారు అదేవిధంగా మనం చూసినట్లయితే రెండు వేల తొమ్మిదిలో ఆయన చీరాల నుంచి ఎమ్మెల్యే కూడా కావడం జరిగింది రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే అయిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం కానీ అలాంటి కీలక పరిణామాలు జరిగాయి రోసే ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా చీరాల మీద చాలా సీరియస్గా ఆ మంచి ఫోకస్ పెట్టారు అప్పట్లో ఆయనకు మంత్రి పదవి ఇస్తారని కూడా ప్రచారం జరిగింది కానీ బట్ అది అయితే వర్కౌట్ కాలే చీరాలకి అనేక నిధులు తెప్పించడమే కాదు తనకంటూ చాలా తక్కువ సమయంలోనే ఒక ఇండివిజువల్ ఇమేజ్ అయితే ఆ మంచి క్రియేట్ చేసుకున్నారు అయితే స్థానికంగా ఆయన ప్రత్యర్థులు చాలా మంది ఆయన రౌడీ అని వర్ణించిన సందర్భాలు ఉన్నప్పటికీ బట్ గ్రౌండ్ రియాలిటీస్ లో ఎప్పటికీ తన అనుచరులకు కానీ తన ఫాలోవర్స్ కి అందుబాటులో ఉంటారన్న ఒక ఇమేజ్ అయితే ఆ మంచి కృష్ణమోహన్ మీద ఉంది అక్కడి నుంచి మనం చూస్తే అనేక కీలక పరిణామాలు ఆ మంచి కృష్ణమోహన్కి ఎదురయ్యాయి రాజకీయాల్లో జిల్లాలో చాలా మంది నేతల కన్నా ఆ మంచి జూనియర్ అయినప్పటికీ ఆయన చాలా ఎగ్జామ్స్ పాస్ కావాల్సి వచ్చింది చాలా ఎగ్జామ్స్ ఎదుర్కోవాల్సి వచ్చింది రాజకీయాల్లో అనేక కీలక పరిణామాలను ఎదుర్కోవాల్సి వచ్చింది ఇక రాష్ట్ర విభజన తర్వాత రాష్ట్ర విభజన సందర్భంలోనే రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికలు వచ్చాయి ఆ రోజు చూసినట్లయితే ఆయన ఇండిపెండెంట్ గా పోటీ చేసే ప్రయత్నం చేశారు ఇండిపెండెంట్ గా పోటీ చేసే ప్రయత్నం చేస్తే ఆ రోజు ఎమ్మెల్యేగా గెలిచారు కూడా ఆమంచి కృష్ణమోహన్ ఈ క్రమంలోనే టీడీపీకి మద్దతుగా నిలబడ్డారు ఆ తర్వాత టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీకి అనుబంధ సభ్యుడిగా కొనసాగుతూ వచ్చారు ఆల్మోస్ట్ ఇక టీడీపీ సభ్యుడే అనుకోవాలి ఆయన అలాంటి సందర్భంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి రెండు వేల ఎన్నికలకు ముందు ఆమంచి కృష్ణమోహనే టీడీపీ ఇన్ఛార్జిగా గా ఉన్నారు ఆయనే టీడీపీ ఇన్ఛార్జిగా గా కూడా అఫిషియల్ గా టికెట్ కూడా టీడీపీ అనౌన్స్ చేయడానికి రంగం సిద్ధమవుతా ఉంది అలాంటి సందర్భంలో హఠాత్తుగా ఆమంచి కృష్ణమోహన్ ఆ రోజు వైఎస్ఆర్సీపీ జెండా కప్పుకునే ప్రయత్నం చేశారు లాస్ట్ మినిట్ లో ఇక అప్పుడు ఆమంచి వైఎస్ఆర్ సిపిలోకి వెళ్ళిపోవడం వల్ల అప్పటికప్పుడు కొండయ్యతో కంపేర్ చేస్తే కొండయ్య చాలా కామ్ గోయింగ్ పర్సన్ సో అలాంటి కొండయ్యని అక్కడ అభ్యర్థిగా నిలబట్టే కంటే వేరే ఆప్షన్ మీద చంద్రబాబు నాయుడు ఫోకస్ పెట్టారు అప్పటికే రవి లాంటి వాళ్ళు గెలిచి వైఎస్ఆర్సీపీ నుంచి ఆ ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలతో పాటు పార్టీలో చేరారు ఆయన రాకని కర్ణం బలరాం వర్గం వ్యతిరేకించింది అద్దంకిలో రవిని కాదని కర్ణం బలరాం ఫ్యామిలీకి కానీ కర్ణం బలరాం కానీ టికెట్ ఇచ్చే పరిస్థితుల్లో ఆ రోజు టీడీపీ లేదు సో అందుకని అలాగైనా సరే రవి అద్దంకిలో పోటీ చేయాలంటే కర్ణం బలరామ్కి వేరే ఆప్షన్ చూడాల్సిన సందర్భం ఉంది అలాంటి సిచ్యువేషన్ లో చంద్రబాబు నాయుడు కర్ణం బలరామ్ని చీరలకు పంపించే ప్రయత్నం చేశారు ఆయన కన్విన్స్ చేశారు అన్ని రకాలుగా ఆయనకి అండగా నిలబడే ప్రయత్నం చేశారు సో కర్ణం బలరాం చీరలకు వెళ్ళడం జరిగింది వైఎస్ఆర్ సిబి నుంచి ఆమజి కృష్ణమోహన్ పోడి చేశారు ఆ రోజున ఆమజి కృష్ణమోహన్ ఓడిపోయారు ఆ రోజు కర్ణం బలరాం చేతిలో కర్ణంబలరాం ఎమ్మెల్యే అయ్యారు ఎమ్మెల్యే అయ్యారు బట్ ఎమ్మెల్యే అయినా వైఎస్ఆర్ సిపి అధికారంలోకి వచ్చింది ఆమంజ కృష్ణమోహన్ వర్సెస్ బలరాం అన్నట్టు అక్కడ ఈక్వేషన్స్ ఉండేవి పేరుకి కర్ణంబలరాం ఎమ్మెల్యే అయినా అసలు ఆ ఎమ్మెల్యే చేరాలకి ఆమంజి కృష్ణమోహన్ అన్నట్టుగా అక్కడ వ్యవహారం ఉంటుండేది అనేక వేదికల మీద ఇష్యూస్ మీద అనేక వీళ్ళిద్దరు కూడా పోటీ పడుతున్న తీరు ఎప్పుడూ వార్తలో ఉండేది చీరాల కాన్షియల్సీ తర్వాత కొద్ది రోజులకే ఈ సబ్కేషన్ తీసుకోలేని కర్ణం బలరాం అనుకో ఆ రోజున బాలినేని శ్రీనివాసరెడ్డితో రాయవారం చేసి ఆయన ద్వారా వైఎస్ఆర్సీపీలో చేరారు చేరిన తర్వాత ఇంకా గొడవలు అవుతూ వచ్చాయి ఎలాగైనా సరే చీరాల టికెట్ తన చేతిలోంచి పోనివ్వను అంటూ కూడా ఆ లాంటి వాళ్ళు ఆ రోజు అడ్డం తిరిగారు కర్ణం బలరామ్ ఢీ అంటే ఢీ అన్నారు ఇలాంటి సందర్భంలోనే జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్ అయ్యారు ఇష్యూలోకి సజ్జల లాంటి వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు ఎలాగైనా ఆ మంచిని పర్చూరుకు పంపించాలనే ప్లాన్ వేశారు ఎన్నోసార్లు ఆయన్ని పర్చూరుకి ఇన్ఛార్జ్ గా ప్రకటించిన పర్చూర్ దాని మనసు అంతా కూడా చీరాల్లో ఉంటుంది పర్చూరుకు బలవంతంగా పంపించే ప్రయత్నం చేశారు అంటూ చాలా సార్లు ది రికార్డ్ ఆయన మాట్లాడుతూ వచ్చేవాళ్ళు పర్చూరు మీద అంతగా ఫోకస్ పెట్టలేకపోయారు ఆయన సో ఇక అక్కడ ఆల్రెడీ ఏలూరు సంవత్సరం చాలా చాలా సీరియస్గా పార్టీ తరఫున టీడీపీ తరఫున ఇన్వాల్వ్ అయిన పరిస్థితుంది తన ఓట్ బ్యాంక్ కానీ తన ఫాలోవర్స్ అంతా కూడా చీరాల్లో ఉంటే తను పర్చూరు పంపించేది ఏంటి అంటూ కూడా ఎన్నోసార్లు ఆయన మాట్లాడే ప్రయత్నం చేశారు ఈ క్రమంలోనే అధిష్టానాన్ని వైలెట్ చేసే ప్రయత్నం చేశారు కర్ణం బలరాంతో ఢి అంటే అన్నారు అలాంటి సందర్భంలో ఆఖరికు పర్చూరు ఇన్ఛార్జ్గా ఆమంచి కృష్ణమోహన్ నియమించారు జగన్మోహన్ రెడ్డి అప్పటికి ఆయన జనసేన నుంచి కూడా ఆఫర్ ఉంది బట్ జనసేనకి వెళ్ళే వెళ్లకుండా తన బ్రదర్ అయిన స్వాముల్ని జనసేనలోకి పంపించే ప్రయత్నం చేశారు ఆ రోజు ఇక ఎన్నికల నాటికి వైఎస్ఆర్సీపీలో ఉండకుండా ఆయన ఇండిజువల్ గా బయటకు వచ్చేశారు వైఎస్ఆర్సీపీ చేసి బయటకు వచ్చి కొందరు కొన్ని రోజులు షర్మిలాకు మద్దతు ఇచ్చే ప్రయత్నం చేశారు కాంగ్రెస్కి తర్వాత ఇండిజువల్గా మొన్నటి ఎన్నికల్లో పోటీ చేశారు బట్ ఆయన కల వైఎస్ఆర్సీపీ నుంచి కర్ణం కొడుకుని కర్ణం వెంకటేష్ కి జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇచ్చారు టీడీపీ నుంచి ఆ రోజు కొండయ్య పోటీ చేశారు ఈ ట్రయాంగిల్ ఫైట్లో ఆ రోజు కొండయ్య గెలిచారు ఎమ్మెల్యేగా మొన్నటి ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో కూటమి నుంచి కూటమి అభ్యర్థిగా ఇక ఇక్కడ చూస్తే ఆమంజ్ కృష్ణమోహన్ గా పోటీ చేసిన ఒక నలభై వేల ఓట్లు కూడా తెచ్చుకోవడం జరిగింది ఇక ఈ పరిణామాల తర్వాత ఆమంజి కృష్ణమోహన్కి సంబంధించి అనేక రకాల ప్రచారం టీడీపీ అధికారంలోకి వచ్చింది కాబట్టి టీడీపీ రమ్మంటుందని ఒకసారి జనసేన అధినేత పవన్ తో ఆయనకి ససంబంధాలు ఉన్నాయి కాబట్టి జనసేనలోకి వెళ్తారని మరొకసారి ఇలా అనేక రకాల ప్రచారం జరుగుతున్నా ఆమంజి కృష్ణమోహన్ మాత్రం చాలా ఆచితూచి అడుగులు వేస్తున్నారనుకోవాలి ఎన్నికల దాకా ఎలాంటి డెసిషన్ తీసుకోకూడదన్న ఆలోచనలు ఆయన ఉన్నారనుకోవచ్చు అయితే ఇక్కడేంటంటే ఆయన వైసీపీలోకి తీసుకోవాలి అంటే ఈరోజు జగన్ అలాంటి ఒక వ్యక్తిని కోల్పోతే కర్ణం బలరాం కర్ణం వెంకటేష్ ఆల్రెడీ మొన్న ఎన్నికల్లో ఓడిపోయిన ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ ఉంది ఇక మరోవైపు చూస్తే తాను పార్టీని వేడకుండా పార్టీలో ఉండాలి అంటే తనకి వేరే ఆప్షన్ చూడాలని కూడా కర్ణం బలరాం అడుగుతూ ఉన్నారు తాను వచ్చే ఎన్నికల్లో తన ఆరోగ్య కారణాలతో పోటీ చేయకపోవచ్చు ఉండొచ్చు అందుకని తన కొడుకు ఎలాగైనా సరే అద్దంకి సీట్ ఇప్పియ్యాలని కూడా జగన్మోహన్ రెడ్డి ఇప్పటి నుంచే కోరుతా ఉన్నారు ఆ దిశగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఆలోచన చేస్తున్నారు ఎందుకంటే బుజ్జి మీద అనేక రకాల ప్రయోగాలు చేశారు జగన్మోహన్ రెడ్డి కానీ ఎక్కడ ఏవి వర్కౌట్ కాలే ఇదే కర్ణం వెంకటేష్ బుజ్జి మీద పోటీ చేసి ఓడిపోవడం జరిగింది టీడీపీ నుంచి రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో అక్కడ లోకల్ గా ఉన్న ఈక్వేషన్స్ లో కర్ణం బలరాం లాంటి వాళ్ళు అక్కడ నిలబడలేకపోయారు ఇక అక్కడి నుంచి చూస్తే అనేక రకాలుగా అక్కడి నుంచి తన కొడుకు ఇన్ఛార్జ్ ఇప్పించుకునే ప్రయత్నం బలరాం వైపు నుంచి జరిగిన వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళి ఎక్కడ జగన్మోహన్ రెడ్డి అవకాశం ఇవ్వలేదు హన్మిరెడ్డిని పోటీ చేయించారు ఎవరికి ముక్కు అని అని హన్మిరెడ్డి అక్కడి నుంచి చూస్తే కృష్ణ వాచని కృష్ణ చైతన్యాన్ని కొన్ని రోజులు ఇన్ఛార్జ్గా పెట్టారు కానీ బట్ అద్దంకి మీద ఆయన అంత సీరియస్గా ఫోకస్ పెట్టలేకపోయారు ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు అద్దంకి లాంటి ఒక సాలిడ్ కాన్షియన్స్ మీద జగన్మోహన్ రెడ్డి అవన్నీ ఆయనకి చేదు అనుభవాలనే మిగులుస్తూ వచ్చాయి ఈరోజు రవి అక్కడి నుంచి గెలిచి మంత్రిగా ఉన్నారు ఇంకోవైపు చూస్తే కర్ణం బాలరామ్ మాత్రం పార్టీలోంచి నుంచి వెళ్లకుండా జగన్మోహన్ రెడ్డి జాగ్రత్త ఉన్నారు ఎందుకంటే ఆల్రెడీ బాలినేని ద్వారానే ఆయన పార్టీలోకి వచ్చారు ఈరోజు బాలినేని జనసేనలోకి వెళ్ళడం జరిగింది ఇప్పుడే పూర్తి స్థాయిలో ప్రకాశం జిల్లాలో ఎంట్రీ ఇస్తున్నానంటూ ఆయన బాంబులు పేల్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇంకోవైపు చూస్తే చాలా సీరియస్గా బాలినేని పవన్ కళ్యాణ్ ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు ప్రకాశం జిల్లా పర్యటనలో ఈ క్రమంలోనే బాలినేని జనసేనలో యాక్టివ్ అయితే తాము కూడా జనసేనలోకి వెళ్ళాలి అనేది వెళ్ళాలి అనేది కన్నం బలరాం వర్గం ఆలోచన అనుకోవచ్చు ఈ క్రమంలోనే కర్ణం బలరాం వెళ్తారన్న సమాచారంతో ఎలాగైనా సరే అద్దంకి ఇన్ఛార్జ్ గా కర్ణం వెంకటేష్ ను ప్రకటించాలని కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తున్నారు ఆ దిశగా బలరాం అని టీం నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఒత్తిడి అయితే ఉంది సో ఆల్మోస్ట్ ఏదైతే చీరాల నుంచి కర్ణం ఫ్యామిలీని పక్క పంపిస్తాయి ఎందుకంటే కర్ణం వెంకటేష్ కు అద్దంకి ఇన్ఛార్జ్ ఇచ్చినట్లయితే కర్ణం బలరాం పూర్తిగా రష్ తీసుకునే అవకాశం ఉంటుంది ఆయన నెక్స్ట్ ఎలక్షన్స్ లో పోటీ చేయకపోవచ్చు బి సో అందుకనే ఆల్మోస్ట్ ఎవరైతే ఉన్నారో మనం చెప్పుకున్న ఆ మంచి కృష్ణమోహన్కి రూట్ క్లియర్ అయినట్టే అంటే ఆ మంచి ఇప్పుడు సోలోగా ఉన్నారు కాబట్టి ఆయనకి అవకాశం ఇచ్చినట్లయితే ఆయన ఎంతో ఫ్లెక్సిబుల్గా వైఎస్ఆర్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది నెక్స్ట్ ఎలక్షన్స్ లాంటికి ఇంకా చాలా టైం ఉంది కాబట్టి ఇప్పుడే మనం ప్రిడిక్ట్ చేయలేం ఏం జరుగుతుంది అనేది సో అందుకే ఆ మంచిని మళ్ళీ పార్టీలోకి తెచ్చుకునే ప్రయత్నం అయితే చీరాల వేదికగా జగన్మోహన్ రెడ్డి చేసే ప్లాన్ చేస్తున్నారు మరి ఈ దిశగా ఆ మంచి ఎంతవరకు ఫోకస్ పెడతారు ఎంతవరకు కర్ణం ఫామ్ లేని జగన్మోహన్ రెడ్డి అద్దంకి వైపు పంపిస్తారు ఎంతవరకు ఆ మంచికి రూట్ క్లియర్ చేస్తారు అన్నది కూడా మనం చూడాల్సి ఉంది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఆర్ ట్వంటీ ఫోర్ తెలుగు